Hi friends, welcome to Thanmy designer boutique. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి పెట్టలేనందుకు సారీ, కొంచెం బిజీగా ఉండి నాకు ఈ షార్ట్స్ వీడియోస్ చేయటం కుదరలేదు. అందుకని మళ్ళీ ఈరోజు పెడదామని చెప్పేసి మేము ముందుకు వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రీసెంట్గా నేను ఒక కస్టమర్కి అయితే వేసాను డిజైను. అది శారీ కూడా పింక్ కలరే రావడంతో same pink colour flowers and gold colour లీవ్స్తో ఈ డిజైన్ అయితే వేసాను. చాలా అంటే చాలా బాగా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఎంత క్లాసీగా ఉందో. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనుకుంటున్నాను, మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. నన్ను ఫాలో చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోస్కి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వ్యూవర్స్ అందరికీ నా కృతజ్ఞతలు. Thank you friends.